నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష, యువత బలిదానాలు, విద్యార్థుల పోరాటాల ఫలితంగా సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో దశాబ్ద కాలం తర్వాత నిజమైన ప్రజాపాలన మొదలైందన్నారు CM Revanth Reddy. పంద్రాగస్టు వేడుకల్లో ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. నాటి బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుంచి దేశం ఏ విధంగా అయితే విముక్తి చెందిందో అదే స్ఫూర్తితో, అదే పోరాట పటిమతో అంతిమ పోరాటం చేసి రెండు వేల మూడు డిసెంబర్ మూడవ తేదీన స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని పొందామన్నారు. ఇప్పుడు రాష్ట్రంలో ప్రజల చేత, ప్రజల కోసం, ప్రజలే ఎన్నుకున్న ప్రజా ప్రభుత్వం కొలువైందన్నారు సీఎం. పరిపాలనలో లోటుపాట్లు ఉంటే సూచనలు, సలహాలు స్వీకరించే సౌలభ్యం కల్పించామని, ప్రతి నిర్ణయంలో ప్రజాహితాన్ని చూస్తున్నామని చెప్పారు.
ఇప్పుడు రాష్ట్రంలో ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలు ఎన్నుకున్న ప్రజా ప్రభుత్వం కొలువై ఉంది. తొలిసారి రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధ పాలన జరుగుతూ ఉంది. గడిచిన పదేళ్లుగా తెలంగాణ కోల్పోయిన స్వేచ్ఛను పునరుద్ధరించడమే మా ప్రభుత్వం తొలి ప్రాధాన్యతగా భావించాం. భౌతికంగా కంచెలు తొలగించడమే కాదు, బా- మానసిక బానిసత్వ సంకెళ్ళు తెంచేశాం. భౌతికంగా పాలకులు తప్పు చేస్తే నిలదీసే స్వేచ్ఛ ఈరోజు తెలంగాణలో ఉంది. పరిపాలనలో లోటుపాట్లు ఉంటే సూచనలు, సలహాలు స్వీకరించే సౌలభ్యం కల్పించాం. ప్రతి నిర్ణయంలో ప్రజాహితాన్ని చూస్తున్నాం. లోతైన సమీక్షలతో మంచి చెడులను విశ్లేషించి మెజారిటీ వర్గాల ప్రయోజనాలే ప్రామాణికంగా పాలన చేస్తున్నాం.